మీ పార్టీలో జాయిన్ అవుతానన్నయ్య.
నీ పార్టీలో జాయిన్ అవుతా.
మీ క్వాలిటీస్ నచ్చితే జాయిన్ చేసుకుంటా. ముందు మీరు ఎలా ఉంటారో చెప్పండి.
నేను ప్రజలకు సేవ చేస్తాను.
సేవ్ చేయడం లేదు, సేవ్ చేయడం లేదు, మొత్తం ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా.
మీకోసం గొడవ పడతా.
గొడవలు గిడవలు లేవు, గొడవలతో వేసేయడమే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లోపల ఏం పెట్టుకోను, అన్ని బయటికి చెప్పేస్తా.
లోపల ఒకలా మాట్లాడతా, బయట ఇంకోలా మాట్లాడతా.
నమ్మిన వాళ్ళకి అండగా ఉంటా.
నమ్మితే వాళ్ళకే తెలియకుండా వాళ్ళ అండర్వేర్ మాయం చేస్తా.
నేను పైసల కంటే ఫ్యామిలీకి ఎక్కువ విలువిస్తా.
పైసల విషయానికి వస్తే ఫ్యామిలీని పక్కన పెడతా, పాత పెడతా.
పదవి ఇస్తే కమిట్మెంట్ తో ఉంటా.
పదవి ఇస్తే కమిట్మెంట్ ప్రకారం కమిషన్ ఇస్తా.
చివరిగా మీరు ఏ యాప్ వాడతారో చెప్పండి.
PhonePe, Google Pay,
only Paytm app.
నువ్వే మా పార్టీకి హోప్. వచ్చాయి.
కడప జిల్లాకు చెందిన 6 ఏళ్ల తనుశ్రీ ఏడాదిగా క్యాన్సర్ బారిన పడింది. తండ్రి ఒక మామూలు వేల్దారి. వారి స్థాయికి మించి ఆస్తులు అమ్మి పాపకు వైద్యం చేయించారు. ఇక వారి స్తోమత సరిపోక లోకేష్ గారి దగ్గరికి వారి సమస్యను తీసుకెళ్లమని నిన్న నన్ను అడిగారు. నేను వెంటనే నారా లోకేష్ గారికి వారి సమస్యను తీసుకెళ్లాను.
నారా లోకేష్ గారికి నమస్కారం. మా పాప బ్లడ్ క్యాన్సర్, మొత్తం భూమి అమ్ముకున్నా, ఇల్లు అమ్ముకున్నా, ఆటో అమ్ముకున్నా, అన్ని వస్తారు. మీరు ఏదో సాయం చేస్తారని ఎంతో మందికి చేసినారు, మీరు చేస్తారని మేము నమ్ముకుంటున్నాము. మా పాప ప్రాణం మీ చేతిలోనే సార్.
వారం కాదు, ఒక రోజు కాదు, ఒక పూటలోనే పాప పరిస్థితి తెలుసుకున్న నారా లోకేష్ గారు వెంటనే వారి టీంతో పాప తండ్రికి కాల్ చేసి వెంటనే విజయవాడ మణిపాల్ హాస్పిటల్కి రండి, మొత్తం మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. పాపకి ఆరోగ్యశ్రీ లేదని చెప్పడంతో అది లేకపోయినా పర్లేదు, మేము చూసుకుంటాం, పాప బాధ్యత మాది అని చెప్పారు నారా లోకేష్ గారు.
నారా లోకేష్ గారికి రుణం తీర్చుకోలేము సార్.
నారా లోకేష్ గారి గురించి ఇంతకంటే ఏం చెప్పాలి? ఆయన వరకు వెళ్ళిన ఏ సమస్యకైనా ఆయన సమాధానం అవుతాడు, ఏ ప్రశ్నకైనా ఆయన పరిష్కారం అవుతాడు. వారి ప్రయాణానికి ఉడతా భక్తిగా జనసేన తరపున తుంగారమణయ్య గారు ఆర్థిక సాయం అందించారు. ఆ కన్నతల్లి కన్నీళ్లు తుడిచే బాధ్యత తీసుకున్న నారా లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్.
మా జగనన్న ఇంటి మీద దాడి చేశారే,
మా కరుణామయుడి కొంప మీద రాళ్ళు వేసినారే.
జగనన్న ఇంటి మీద దాడి చేశారా? ఎవరు? ఆ టీడీపీ వాళ్ళ? కాదు. జనసేన వాళ్ళ?
లేదు.
ఇంకెవరికైనా అన్న ఇంటి మీద దాడి చేసేంత ధైర్యము
మన YSRCP వాళ్ళే. ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది మనోళ్ళ? మన పులివెందుల పిల్లకాయల్ని పట్టుకొని పోయి పొంగి పగల కొడదాం వాళ్ళదే.
దాడి చేసింది మన పులివెందులే.
ఏంది పులివెందులలో దాడి చేసింది? తాడేపల్లి ప్యాలెస్ మీదనా?
కాదు.
బెంగళూరు ప్యాలెస్ మీదనా?
లేదు.
మరి యాడరా?
అన్న పులివెందుల ఇంటి మీదనే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇన్నాళ్లు పులివెందుల పులి అంటూ డబ్బాలు కొట్టిన జనం ఇప్పుడు ఆయనపైనే తిరగబడ్డారు. జగన్ నమ్ముకొని పనులు చేస్తే తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న సమయంలోనే పలుమార్లు విజ్ఞప్తి చేసినా బిల్లులు క్లియర్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత గడ్డపై సొంత పార్టీ శ్రేణులు తిరగబడడంతో జగన్ షాక్ తిన్నారు.
ఇంకెప్పుడైనా పులివెందుల పులి అని చెప్పుకుంటే
నోటితో కాకుండా దేంతో నవ్వుతారా జనం?
అంటే ఈ తూరి 11లో పులివెందుల కూడా
అస్సామే.
అంతా అస్సాం.